Welcome to Telugu Focus TV. నేను మీ శ్రీనివాస్ రెడ్డి. వైఎస్ జగన్మోహన్ రెడ్డికి ఇలాంటి అనుభవం ఇంతకు ముందు ఎదురైందో లేదో తెలియదు, కానీ ఇప్పుడు మాత్రం ఒక విచిత్రమైనటువంటి పరిస్థితుల్లో చూడాలి. అంటే వైఎస్ఆర్కి బెస్ట్ ఫ్రెండ్గా పేరు పొందినటువంటి వారు మాజీ ఎంపీ ఉండవల్లి అరుణ్ కుమార్. ఇది మనందరికీ తెలిసే. అయితే ఆయన వైఎస్ఆర్కి ఎంతటి సన్నిహితులో అందరికీ తెలిసిందే. రెండుసార్లు ఎంపీ టికెట్ ఇచ్చి మరీ గెలిపించారు. ఉండవల్లి అరుణ్ కుమార్కి ఎంత ప్రాధాన్యత ఇచ్చారో, తన కోటరీలో కీలకమైనటువంటి నేతగాను కూడా భావించారు. అలాంటి ఉండవల్లి అరుణ్ కుమార్కి ఫ్రెండ్ కొడుకు అయినటువంటి వైఎస్ జగన్ పట్ల అదే రకమైనటువంటి అభిమానం ఉంటుంది. తనకు అలా ఉంది అని చాలా సందర్భాల్లో ఉండవల్లి ఇక్కడ మీడియా ముఖంగానే చెప్పుకొచ్చారు. మరి ఉండవల్లి చెబితే జగన్ వింటారా లేదా అన్నది కూడా పక్కన పెడితే, ఏకంగా ఒక దండం పెట్టి మరీ జగన్కి రిక్వెస్ట్ చేశారట ఉండవల్లి గారు. అది ఆయన సొంత వ్యవహారం కాదు, ప్రజల కోసం, వైఎస్ఆర్ కోసం కూడా. ఇంతకీ ఆ రిక్వెస్ట్ ఏంటి అనేది కనుక మనం చూసినట్లయితే, అంటే జగన్ అసెంబ్లీకి వెళ్ళాలి అంటే జగన్మోహన్ రెడ్డి అంటే ఆయనతో పాటుగా 10 మంది ఎమ్మెల్యేలు వచ్చి అసెంబ్లీ సెక్షన్స్కి ఆయన సభకు హాజరు కావాలని కూడా ఉండవల్లి గట్టిగానే ఇక్కడ కోరుకుంటున్నారు. తాజాగా ఆయన నిర్వహించినటువంటి మీడియా సమావేశంలో ఇదే విషయాన్ని చెప్పుకొచ్చారు. అసెంబ్లీకి వెళ్లకుండా దూరం పాటించడం మంచిది కాదని కూడా చెప్పుకొచ్చారు. ఇక అధికారపక్షం అతిపెద్ద మెజారిటీతో విపక్ష అంటే ఏకపక్షంగా కూడా వ్యవహరించకుండా ఉండాలంటే ప్రతిపక్షం అవసరమనేసి కూడా, ప్రజల పక్షాన ఉండాలనేసి కూడా ఆయన చెప్పుకొచ్చారు. అసెంబ్లీకి వెళ్ళి ప్రజా సమస్యలను ప్రస్తావించడం వైసీపీ చేయాల్సిన పని అనేసి కూడా మీడియా సమావేశాలు పెట్టి మాట్లాడడం వల్ల కూడా ఉపయోగం లేదని, అసెంబ్లీలో మాట్లాడితేనే విలువ ఉంటుందని కూడా ఉండవల్లి అరుణ్ కుమార్, జగన్మోహన్ రెడ్డి అసెంబ్లీ పార్టీకి సంబంధించినటువంటి నేతలు కావచ్చు, జగన్మోహన్ రెడ్డి కావచ్చు, అసెంబ్లీకి వెళ్ళకపోవడం పైన కూడా ఈ రకంగా స్పందించారు. ప్రతిపక్ష హోదా అనేది మ్యాటరే కాదని ఉండవల్లి కొట్టిపారేశారు. దాని గురించి ఆలోచించడం కూడా అనవసరమని అని కూడా చెప్పుకొచ్చారు. అసెంబ్లీకి వెళ్ళి ప్రజా సమస్యల మీద మాట్లాడితే అక్కడ ప్రతిదీ రికార్డ్ అవుతుందని కూడా ఉండవల్లి చెప్పుకొచ్చారు. సభలో మాట్లాడేందుకు సమయం కోరడం అన్నది కూడా సభ్యుల బాధ్యత అని కూడా స్పీకర్ కనుక సమయం ఇవ్వకపోతే అప్పుడు ప్రజలు కూడా విషయం తెలుస్తుంది కదా అని కూడా ఆయన చెప్పుకొచ్చారు. ప్రజా సమస్యల మీద అసెంబ్లీలో గలమెత్తాలని కూడా వైసీపీ తరపున ఎమ్మెల్యేలను గెలిపించారని కూడా అది గుర్తు చేశారు.
అలాగే అందువల్లనే అసెంబ్లీకి వెళ్ళడం కంటే ఉత్తమమైనటువంటి మరొకటి లేదని కూడా హితవు పలికారు. మరి ఈయన చెప్పినట్టుగా కూడా జగన్మోహన్ రెడ్డి గారు ఆ పార్టీకి సంబంధించినటువంటి అంటే గెలిచినటువంటి సభ్యులు ఎవరైతే ఉన్నారో అసెంబ్లీకి వెళ్తారా లేదా అనేది కూడా ఇక్కడ చూడాల్సినటువంటి పరిస్థితి. మరి చూద్దాం ఏం జరుగుతుంది ఏమనేది కూడా. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. అసలు అసెంబ్లీకి ఉండవల్లి గారు చెప్పినట్టుగా జగన్మోహన్ రెడ్డి గారు అసెంబ్లీకి వెళ్ళడం కరెక్టా లేదా వెళ్ళకపోవడం కరెక్టా? ఆ పార్టీకి సంబంధించిన నేతలు కావచ్చు, గెలిచినటువంటి నేతలు కావచ్చు, జగన్మోహన్ రెడ్డి గారు, దీనికి సంబంధించి కూడా మీరేమనుకుంటున్నారో కూడా కామెంట్ రూపంలో తెలియచేయండి. మరిన్ని వీడియోల కోసం Telugu focus TV channel subscribe చేసుకుని పక్కనే ఉన్న బెల్ బటన్ ఒకటి మాత్రం మర్చిపోకండి.